Welcome to TG24TV. నేను మీ దివ్య. నూతన మున్సిపల్ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలిపారు మంత్రి ప్రభాకర్. అనంతరం మాట్లాడుతూ, నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత 2 సార్లు శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నామని, ప్రాంత అభివృద్ధికి ప్రారంభకులు బొప్పరాజు లక్ష్మీకాంతారావు లాంటి వారంతా హుస్నాబాద్ అభివృద్ధిలో మంచి పాత్ర పోషించారు అన్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు హుస్నాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీ ఏర్పడ్డాయి అని, మున్సిపల్ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి ప్రారంభించుకున్నామన్నారు.
ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ కార్యాలయం వేదిక కావాలి అని తెలిపారు. వచ్చే ప్రజలకు మార్గదర్శకంగా అధికారులు వ్యవహరించాలన్నారు. పాత మున్సిపాలిటీలో పోస్టాఫీస్, రిజిస్ట్రేషన్ ఆఫీసులను తీసుకురావాలి అని జిల్లా కలెక్టర్ ఆదేశాలు ఇవ్వాలి, అందరికీ ఉపయోగపడాలి అన్నారు. మీ అభిప్రాయాలను, నా ఆలోచనలను మీ ముందు ఉంచుతున్నామని, బొప్పరాజు లక్ష్మీకాంతారావు పేరు ఈ మున్సిపల్ భవనంకు పెడదామని పాలకవర్గం ఆమోదించాలని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పడం జరిగింది, ఆహ్వానించడం జరిగిందని ఉద్దేశంతో ఎంతో శ్రమ కోర్చి వర్గం ఆహ్వానం మేరకు మున్సిపల్ పురపాలక సంఘ భవన ప్రారంభోత్సవానికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్న మా ఆహ్వానాన్ని మన్నించి ఇంత టైం ఇచ్చినందుకు ముందుగా వారికి కృతజ్ఞతలు. ఎంఆర్ఓ రవీందర్ గారు, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్ చంద్రన్న హృదయపూర్వక నమస్కారం, స్వాగతం, సుస్వాగతం.
విగ్రహం చేయించినాడు. ఈ భవనానికి ఆయన పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటది. కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లనైనా కానీ బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి కుటుంబ వారసత్వ ఆస్తి కాదని హుస్నాబాద్ ప్రజల ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆమోదం మన పత్రికలు చప్పట్లు కొడుతున్నారు కదా.
ఒపీనియన్ మీరు పాలకవర్గం ఆలోచన చేయండి, మంచిదైతే ఓకే. నాకు ఒక ఆలోచన వచ్చింది, మేము ముందుంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా. దాని తర్వాత ఎలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు, గతంలో పనిచేసిన సర్పంచులు కావచ్చు, గతంలో పనిచేసిన కౌన్సిలర్లు, చైర్మన్ గారు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అందరూ కూడా ప్రజల సహకారంతో, అధికారుల యొక్క సమన్వయంతో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. మీ అందరి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా అయిన తర్వాత నా వంతు ప్రయత్నంగా 4 జిల్లాలకు కేంద్రంగా హుస్నాబాద్ ఉంది. పక్కన పోతే కరీంనగర్, ముందు పోతే హన్మకొండ, కుడికి పోతే జనగామ, వెనుకకు సిద్దిపేట, 4 జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం, ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా, పరిశ్రమల ప్రకారంగా, వ్యవసాయ ప్రకారంగా, ఉపాధి, వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా హుస్నాబాద్ ప్రాంతాన్ని ఎదుగేయడానికి నా యొక్క ప్రయత్నం చేస్తాననే మాట కూడా ఈ సందర్భంగా మనకి తప్పకుండా చెప్పినట్టుగా కొన్ని అంశాలను ఆలోచన చేయాలి. సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది, మీ దగ్గర ఒక 1000 ప్లేట్లది. హుస్నాబాద్లో ఇలా ఒక తీర్మానం చేసుకోండి. భవిష్యత్తులో ఏ ఫంక్షన్ హాల్లో, ఏ ఇంట్లో ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపల్ దగ్గర అప్లికేషన్ పెట్టండి. దానికి సంబంధించిన ఒక రూల్స్ విధానం పెడతారు. కమిషనర్ గారు హ్యాండ్ ఓవర్ చేసుకొని 1000 సరిపోవనుకుంటే ఇంకొక 10 లక్షల రూపాయలు ఎక్కడ ఉన్న సిఎస్ఆర్ నుంచి ఎవరి నుంచి ఇప్పిస్తాం. 2000 స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వాటన్నిటికి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ హుస్నాబాద్ ఫంక్షన్లల్లా ప్లాస్టిక్ ప్లేట్లు లేకుండా, హుస్నాబాద్ హోటళ్ళల్లా ప్లాస్టిక్ గిలాసులు లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక అంకురార్పణ జరగాలని నేను ఆకాంక్షిస్తా ఉన్నా. కూడా ముందుకు చర్యలు తీసుకోమని సందర్భంగా కోరుతా ఉన్నాం. సుందరీకరణ కావచ్చు, సుందరీకరణతో పాటుగా మౌలిక సదుపాయాలు కావచ్చు. మౌలిక సదుపాయాలలో మనం వర్షం అంతా చూసినాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దానిపైన కూడా ఒక అనుభవజ్ఞులైన ఒక ఏజెన్సీతోటి పట్టణంలో డ్రైనేజ్ సిస్టాన్ని అవసరమైతే 10-15 కోట్ల రూపాయలు తెచ్చైనా దానికి సంబంధించి ఒక మొత్తం సమగ్ర డ్రైనేజీ సిస్టమ్ ఎక్కడ కూడా నీళ్లు ఇళ్లకోకుండా, నీళ్లు రోడ్ల మీద ఎక్కువ ఇబ్బంది కలిగే విధంగా ఉండకుండా, వర్షం పడ్డప్పుడు తప్పదు కానీ ఇళ్లలోకి వచ్చి అందరికి ఇబ్బంది కలిగించే పరిస్థితి రాకుండా ఉండడానికి వాటికి కూడా నిధులు తెచ్చే విధంగా ఒక ప్రణాళిక తయారు చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.